ప్రతి దృశ్యం ఓ అపురూప గీతికై మనసును తాకగా స్మృతుల సుమాలతో అల్లిన ఈ పయనం చిరకాలం నా మదిలో పదిలం. విభిన్న ప్రదేశాలను సందర్శించి అక్కడి ప్రత్యేక వంటకాలను ఆస్వాదించి మీతో పంచుకోవాలన్నదే నా ఆకాంక్ష. మీ అందరి ఆదరణే నాకు ప్రేరణ. అదే తోడుగా ఈసారి మా ఆహార విహారం సాగింది తెలుగువారి ఆశల్ని నెరవేర్చే వారధిగా వెలుగొందుతున్న తెలంగాణ రాష్ట్ర రాజధాని హైదరాబాద్ నగరానికి. చరిత్రను చూడగల కళ్ళకి, రుచి అనంతాన్ని అన్వేషించే జిహ్వకి, సాంస్కృతిక సంపదను మనసుతో ఆరాధించే హృదయానికి ఎందరికో బువ్వ పెడుతున్న హైదరాబాద్ ఒక పుణ్యభూమి. సాంస్కృతిక వైభవం, చారిత్రక గర్వం, అద్భుతమైన రుచులు, సాంకేతిక నూతనతో మెరిసే హైదరాబాద్కు వృత్తిపరంగా వచ్చిన ఈ సందర్భం నా మదిలో చిరకాలపు గుర్తుగా నిలిచిపోతుంది. హైదరాబాద్లో తొలి ప్రసారం బహదూర్పల్లిలోని మన వీక్షక మిత్రులైన అక్షయ్ గారి Shivansh Food Mall పేరిట ఉన్న ఆహారశాల గురించి కావడం ఆనందదాయకం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు Shivansh Food Mall నిర్వహణ బాధ్యతలు చూస్తున్నటువంటి శ్రీనివాస్ గారు. శ్రీనివాస్ గారు నమస్కారం, ఎలా ఉన్నారు?
నమస్కారం అండి. చాలా బాగున్నాను సార్.
ప్రారంభకులు ఎవరు?
ప్రారంభోత్సవం చేసింది బాలకృష్ణ సార్ అని అతను చేశారు. డిసెంబరు 15 తారీఖు నాడు పూజ జరిగింది. 16వ తారీఖు నుంచి వెళ్ళి ప్రారంభోత్సవం చేశామండి. ఓకే.
ఓహో, మీరు ఇక్కడ పనిచేస్తూ ఉంటారు?
అవునండి, నేను ఇక్కడ మేనేజ్మెంట్గా చూసుకుంటున్నాను.
ఓహో.
మేనేజ్మెంట్ చూసుకుంటాను. అవునండి.
అలానే బాలకృష్ణ గారి అబ్బాయి అక్షయ్ కూడా.
అక్షయ్ కుమార్, అతని పేరు అక్షయ్, జగడాల అక్షయ్. అతని బాలకృష్ణ సార్ వాళ్ళకు కుమారుడు. అవునండి.
అయితే ప్రారంభించి
డిసెంబర్ 16వ తారీఖు నాడు ప్రారంభోత్సవం జరిగిందండి.
అవునవునవునవును. ఎలా ఉంది ప్రజల నుంచి ఆదరణ?
ఇప్పటి వరకు అయితే చాలా బాగానే ఉన్నది సార్. ప్రస్తుతానికైతే బాగానే ఉంది. మెయింటెనెన్స్ కూడా చాలా అంత అద్భుతంగా మాత్రం ఇప్పుడైతే మేము చేయగలుగుతున్నామండి. ఓకే.
అసలు ఎక్కడ ఈ చిరునామా ఎక్కడుంది మన ఆహారశాల హోటల్?
హోటల్ ఇది బాదురుపల్లి చౌరస్తా అంటారండి. సూరారం,
ఇప్పుడు బహదూర్పల్లె, బహదూర్పల్లె.
బాదురుపల్లి, బాదురుపల్లి సూరారం కిందికి వస్తుందండి.
ఆహా!
కొంచెం ముందుకెళ్తే గండిమైసమ్మ వస్తుంది. అంది వేళ మా ఒక హోటలు ప్రారంభోత్సవం జరిగిందండి.
మీరు ఈ రంగాన్ని ఉన్నారు ఇంతకు మునుపు కూడా?
ఇంతకుముందు నేను ఈ రంగంలో నాకు 20 సంవత్సరాల నుంచి వెళ్ళి అనుభవం ఉన్నదండి.
ఓ 20 సంవత్సరాల నుంచి.
అనుభవం ఉన్నది. ఇక్కడ నేను షాపూర్లో చేసినాను. అదే పద్ధతి ఇక్కడికి వీళ్ళకి సార్లకు తెలిసిన సందర్భం మీద నన్ను ఇక్కడికి పిలిపించుకున్నారు.
ఇక్కడికి వచ్చారు. స్వస్థలం హైదరాబాద్.
మాది స్వస్థలం ఇక్కడ కాదండి, వరంగల్.
ఆహా, వరంగల్.
వరంగల్ అండి. నేను ఇక్కడ పని చేయడానికి వచ్చాను. ఇక్కడ మేనేజ్మెంట్గా చూసుకుంటున్నాను.
ఇక్కడ వంట విధానం ఎలా ఉంటుంది? శుభ్రత ఎలా పాటిస్తారు?
ఇక్కడ చాలా శుభ్రంగా ఉంటుందండి. మా మాస్టర్లు కానీ మా వర్కర్స్ కానీ చాలా పద్ధతిగా చాలా పరిశుభ్రంగా మేము ఉంచుతామండి హోటల్ను. చాలా శుభ్రతగా ఉంటుంది. మా హోటల్లో ఫుడ్ కానీ ప్రతి ఒక్క ఐటమ్స్, మా దగ్గర ఛాయ్ దుకాణం కూడా ఉన్నది. అన్నీ కలుపుకొని మేము చాలా శుభ్రతతోటి పరిశుభ్రంగా ఉంచుకొని హోటల్ను శుభ్రతతోటి మేము అన్నీ జరుపుతాం సార్.
ఏమేమి ఉంటాయి మన దగ్గర?
మన దగ్గర అండి ఇండియన్లో tandoori biryani items and Chinese fast food ఇవన్నీ మేము చేయగలం సార్.
సాధారణం ఉంటుందా?
రోజు రెగ్యులర్గా ఉంటుందండి.
అంటే భోజనం ఉంటుందా?
భోజనం అంటే ప్రస్తుతానికి పెట్టే ఆలోచనలో ఉన్నాము.
ఆహా!
ఇప్పుడు ప్రస్తుతానికంటే లేదండి.
హ్మ్.
ప్రస్తుతానికి biryani, Chinese fast food and noodles, fried rice, tandoori item, butter naans కానీ రోటీస్ కానీ చాలా శుభ్రంగా చేసి ఇవ్వగలం సార్.
హ్మ్. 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 ఆ! హ్మ్. కూరలంటే ఎలాంటి?
మా దగ్గర చికెన్ ఐటెంలో ఉంటుంది, మటన్ ఐటెం ఉంటుంది, తెలంగాణ చికెన్ మా దగ్గర ఫేమస్ ఉంటుంది సార్.
ఆ! హ్మ్. ఆహా!
బటర్ చికెన్ చేయగలము అండ్ బిర్యానీ చేయగలము.
ఆ! హ్మ్.
దమ్కి బిర్యానీ, హైదరాబాద్ బిర్యానీ కూడా మేము చేయగలం.
ఓహ్!
ఓకే.
బిర్యానీ తయారీ ఎలా ఉంటుంది?
బిర్యానీ అంటే సరే, అది మాస్టర్కి ఎక్కువ అవగాహన ఉంటుంది సార్.
ఆ!
నాకు తెలిసినంతవరకు నేను చెప్పగలను.
ఆ! చెప్పండి. చెప్పండి.
చికెన్ తీసుకొని దాంట్లో మసాలాలు ఇట్లా కలిపేసి, దాన్ని మసాలాలు కలిపేసిన తర్వాత పెరుగు అవి ఇవన్నీ మసాలాలు కలిపేసి దాన్ని దమ్ బిర్యానీ చేయగలడు మా మాస్టర్.
ఆ! హ్మ్. హ్మ్. అంటే హైదరాబాద్ అంటేనే బిర్యానీకి ప్రసిద్ధి.
అవునండి, అవునండి,
అంటే ఎవరొచ్చినా కూడా మీ దగ్గర తింటే హైదరాబాద్‌కు ఉన్నటువంటి ఆ మంచి పేరు విషయంలో సందేహం అయితే రాదు.
రాదండి. మేము హైదరాబాద్ బిర్యానీ అంటే హైదరాబాద్ లోకల్లో ఎలా ఉంటుందో మా దగ్గర కూడా మేము ఆ కెపాసిటీ తోటి తయారు చేయగలం.
తిన్నోళ్ళు ఆ!
అలాగనే ఉంటుంది సార్. మా దగ్గర కూడా అలాగే చేయగలం, అలాగా చేసిస్తాను.
హ్మ్. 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 హ్మ్.
మా దగ్గర బిర్యానీ కూడా ఫేమస్ అండి.
అవునా?
ప్రతి ఒక్క కస్టమర్ వచ్చి చాలా ఉన్నది బిర్యానీ అంటారు.
ఆ!
అవునండి, బాగుంటుంది.
ఆ! ఇది సాదా అన్నం కూడా ఉన్నట్లుంది.
మా దగ్గర సాధారణంగా వైట్ రైస్ కూడా ఉంటుందండి.
హ్మ్.
దానికి chicken curry, mutton curry, fish curry, prawns curry తీసుకుంటారు కదా.
హ్మ్.
స్టీమ్ రైస్ మేము అలా ఇవ్వగలము.
ఓహో!
అలాగన్నట్టు ఉండదు, ఉండదు.
అంటే భోజనం రూపంలో ఉండదు. అంటే వివిధ రకాల కూరలు అలా ఉండవు. ఎవరైనా మాంసాహార వంటకాలు తీసుకుంటే అన్నాన్ని ఇస్తారు.
అలా అన్నాను, ఇవ్వగలుగుతాం.
హ్మ్. హ్మ్. ధరలు ఎలా ఉంటాయి అసలు మీ దగ్గర?
ధరలు అంటే మా దగ్గర చాలా తక్కువ ధర అండి.
ఆ!
తక్కువ ధరలలో మేము నడపగలుగుతున్నాం.
ఆ!
మామూలుగా ఇప్పుడు చికెన్ కర్రీ తీసుకోవాలంటే మా దగ్గర 200 రూపాయలు ఇంతవరకే.
హ్మ్. హ్మ్.
అంత అంటే ముందు ముందు డెవలప్ కావాలనే ఉద్దేశంతో కొత్తగా పెట్టాము కాబట్టి మేము తక్కువ ధరలతోటి కస్టమర్ను అది చేయడానికి మేము పెట్టుకోగలిగాము అంతవరకే.
హ్మ్. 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 సమయం ఎప్పుడు? వేళలు ఎప్పుడనమాట?
ఉదయము 12 గంటల నుంచి రాత్రి 12 గంటల వరకు ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓహో! నిరంతరం ఆయా వంటకాలనేవి లభిస్తా ఉంటాయి.
ఉంటాయండి, ఉంటాయండి, ఎప్పుడూ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అన్ని వేళలా మేము సప్లై చేయగలం.
ఆ! ఆ! మరోసారి చెప్పండి. ఖచ్చితంగా ఈ యొక్క చిరునామా ఎక్కడుంది?
ఈ చిరునామా బాదురుపల్లి చౌరస్తా.
హ్మ్. చౌరస్తా. అంటే దగ్గరలో చౌరస్తా.
అవును, దగ్గరలో.
ఇదే మార్గం?
ఇది మెదకు పోయే మార్గం అండి.
ఆ!
నర్సాపూర్ మెదక్ ఆ మార్గ మధ్యంలో ఉన్నది.
ఓహో! హ్మ్.
బాదురుపల్లి చౌరస్తాల Shivansh Food Mall.
హ్మ్.
అవునండి.
ధన్యవాదాలండి.
నమస్కారం.
చక్కగా వివరించారు.
నమస్కారం.
తొలుత శ్రీనివాస్ గారు సందేహించారు. అంటే ఏం చెప్పాలి? చెప్పగలనా అని చక్కగా వివరించారు. చాలా బాగా చెప్పారు.
నమస్కారం.
<chuckles> నేను తింటూ ఆహార అనుభూతిని మీతో పంచుకుంటాను.
ఇక్కడ లభించేటువంటి అనేక వంటకాలను నేను ఆస్వాదిస్తూ హైదరాబాద్తో నాకున్నటువంటి అనుబంధాన్ని, అలానే ఈ ఆహార పయనాన మునుముందు మనం వెళ్ళబోతున్నటువంటి ఆయా ప్రదేశాల గురించి అనేక విషయాలు Food Book గురించి మాట్లాడుకుందాం. అంతకంటే మునుపుగా రాబోతూ ఉన్నాయి వంటకాలు. మీకు ఒక నికారసైన జోడీని నేను తింటూ తొలుతగా మీ ముందుకు వచ్చాను. క్యారెట్ అలానే కీరా. చెప్పాలంటే ఇంతటి పళ్ళెం నిండా అయితే క్యారెట్ అలానే కీరాలు ఇవ్వడం జరిగింది. ఈ ఎండ దెబ్బకి ఉపశమనంగా హాయిగా ఉంటుందని తినేసాను. బాగా ఆకలిగా ఉంది. సమయం వచ్చేసి ఇప్పుడు 3:30 అవుతుంది కనుక చలువుగా ఉంటుందని. అలానే ఇటీవల కాలంలో మనం గమనిస్తే అనేక ఆహారశాలలో ఉల్లిపాయలు వచ్చినా కూడా కీరా ఇవ్వడం లేదు. దయచేసి ఆహారశాల నిర్వాహకులు చెబుతున్నాను, కీరా కూడా ఇంతకు మునుపు మాదిరిగా అందిస్తూ ఉండండి. నా బొట్టలు బాగా ఇష్టంగా తింటారు. రాబోతున్నాయి వంటకాలు తింటూ అనేక విషయాలను మాట్లాడుకుందాం. మితంగా తిందాం, అనేక రుచుల్ని ఆస్వాదిద్దాం. నాకు బాగా ఇష్టమైనటువంటి, ఆంగ్లంలో చెప్పాలి స్టార్టర్స్ అంటారు కదా, నా భాషలో చెప్పాలంటే చిరుతిళ్ళు వగైరా వగైరా. నాకు బాగా ఇష్టం ఈ చికెన్ మ్యాజెస్టిక్. కానీ ఒంగోలులో ఏమంటారు రహీం? పంజాబీ అన్నారా మొన్న? మెజెస్టిక్ అంటారు. నాకు ఇది చాలా బాగా ఇష్టం, మెత్తగా ఉంటుంది. అలానే వివిధ రకాల ముడి పదార్థాలు, ముఖ్యంగా తింటూ ఉన్నప్పుడు ఆ కాజు పలుకు తగిలింది అనుకోండి, ఆహా, ఆ రుచి ఉన్నతని అమాంతంగా పెరిగిపోతుంది. ఎంతో తృప్తికరంగా ఉంటుంది ఆస్వాదన. ఇంకపోతే కొంచెం పులుపుగా తీయదనంతో అయితే ఆ సాస్ రీత్యా వస్తుంది కదా, చాలా బాగా నచ్చుతుంది. ఎముక అంటూ ఉండదు కనుక. ఇంకా ముఖ్యంగా చిన్న ఉల్లిపాయ, అది ఎంతో శ్రేష్టంగా అనిపిస్తూ ఉంటుంది తింటున్నప్పుడు. తొలుతగా మనకు అందించినటువంటి ఈ ఉపాహారం ఎంతో నాణ్యంగా ఉంది. ఇక్కడ ఆహార నాణ్యతను ప్రథమంగా మనం గమనించవచ్చు.
అలానే రవ్వంత నెయ్యిని వినియోగించినట్టున్నారు. ఆ కమ్మదనం తింటున్నప్పుడు తెలియవస్తుంది.
కడాయి మటన్ అండి,
పొట్టేలు కూర. అలానే ఇది బటర్ నానా, ఒక్క ముక్క మాత్రమే వేయండి.
ఇది బటర్ నాన్.
కొంచెం కూర కూడా వడ్డించండి. చాలండి, చాలు చాలు. కడాయి పొట్టేలు కూర అలానే బటర్ నాన్ అందించడం జరిగింది.
కడాయి మటన్ అండి.
నేను తెలుగులో పొట్టేలు కూర అంటున్నా. ప్రథమంగా ఆ పొట్టేలు కూర గురించి మనం మాట్లాడుకోవాలి. ఏంటంటే నేను చూడడం జరిగింది, తయారు చేస్తున్నటువంటి ఆ పాకశాస్త్రాన్ని. ఇప్పుడు ఏం పేరు మీ పేరు? నామ్ క్యా?
షబీర్ షబీర్ షబీర్.
షమీర్, షబీర్ గారు. తను వచ్చేసి ఉత్తరాది. ఉత్తరాది వారు దక్షిణాది వంటకాలను వండితే మనకు కాస్తంత తీపిదనం తెలుస్తూ ఉంటుంది. బహుశా అలా ఉంటుందేమో అని అనుకున్నాను. మరి నిత్యం ఎలా ఉంటుందో తెలియదు, కానీ మన మిత్రులు సందీప్ గారు దగ్గరుండి మా దక్షిణాది వంటక నేపథ్యం ఉండాలి, ఖచ్చితంగా కాస్తంత కారం అనేది తెలియాలన్నారు. అందించినటువంటి ఈ కూర తింటున్నప్పుడు మన ప్రాంత నేపథ్యాన్ని కలిగి ఉంది. అంటే పూర్తిగా ఉందా అంటే కాదు, కాస్తంత రెండు విధాలుగా ఉంది. కానీ తింటున్నప్పుడు మాత్రం సూక్ష్మంగా ఎవరైనా గమనిస్తేనే తెలుస్తుంది, లేకపోతే మాత్రం మనం నిత్యం తినేటువంటి ఆ పొట్టేలు కూర మాదిరిగానే ఉంది. దీంట్లో కూడా కాస్తంత నెయ్యిని జోడించారు. నెయ్యి జోడించడం వల్ల రుచి పెరిగిపోయింది. ముక్కని బాగా ఉడికించారు, మెత్తగా ఆ మసాలా గుజ్జుతో సమన్వయం అవుతూ ఉంది. పోతే అన్నంలోకి కానీ, అలానే ఇప్పుడు నువ్వు బటర్ నాన్ రోటీలు వగైరాలో కూడా నంజుకోవడానికి ఆ మసాలా గుజ్జు అనేది సాంద్రంగా గుత్తంగా ఉంది.
కాకపోతే హైదరాబాద్ గురించి మాట్లాడుకోవాలండి. నేను ఇందాక ప్రథమార్థంలో మీద పంచుకున్నట్టు మన ఆశలను, మన ఆశయాలను నెరవేర్చేటువంటి ఒక పుణ్యపుడమి హైదరాబాద్ అని చెప్పొచ్చు. విద్యాపరంగా కానీ ఏ రంగమైనా కానీ మనం ప్రాథమికంగా లేదా ఆ తర్వాత విద్యను లేకపోతే ఓ రంగంలో శిక్షణ పొందిన తర్వాత ఖచ్చితంగా ఒక మంచి ఉపాధి కోసం, లేదంటే మనకు ఒక లక్ష్యం, మనకు ఒక గురి, అక్కడికి నేను చేరాలనుకుంటే రాని ఆహ్వానించి మన ఉన్నతికి మార్గం చూపుతుంది హైదరాబాద్. హైదరాబాద్ అంటే మనకు ఎంత మమకారమో మీకు తెలియంది కాదు. ప్రతి తెలుగు వారికి ఏదో ఒక సందర్భాన హైదరాబాద్తో అనుబంధం అన్నది ఉంటుంది. నాకు కూడా అలానే. నేను చలనచిత్ర రంగంలోకి వెళ్ళాలనుకున్నప్పుడు, నా విద్య ఆ రంగానికి సంబంధించిందే అయి ఉండాలనుకున్నప్పుడు హైదరాబాద్కి రావడం జరిగింది. ఆర్థిక పరిస్థితులు అంతంత మాత్రంగా ఉన్నా కూడా వచ్చిన తరుణంలో స్థానికంగా ఉన్నటువంటి ఒక చలనచిత్ర పాఠశాలలో నేను అడిగిడి ఆ తర్వాత ప్రాథమికంగా కొంత అవగాహన పొందాను. అలానే జీవితంలో అనేక విషయాలను హైదరాబాద్ నేర్పించింది నాకు కూడా. ఎప్పుడైనా సరదాగా ఈ నగరంలో ఏకాంతంగా, అంటే నేనున్నటువంటి ఆ వసతి గృహంలో బయటకు వచ్చో హైదరాబాద్ను చూస్తూ ఎంతో చెప్పాలంటే నాకై నేను స్ఫూర్తి పొందాను అనమాట. జీవితంలో మనం ఒక మెట్టు ఎక్కితే నేనే కాదు మీరైనా కూడా దాని వెనుక హైదరాబాద్ ఖచ్చితంగా ఉంటుంది. ఎంతో ఆనందదాయకం, ఎంతో మందికి బోబెడుతున్నటువంటి ఇక్కడి నుంచి నా వృత్తిపరంగా ఓ ప్రసారం చేయడం అన్నది. వాస్తవానికి నేను అనుకున్నాను ఈ రంగానికి స్వస్తి చెప్పేటప్పుడు తెలంగాణలో కార్యక్రమాలు చేయాలి, చివరి కార్యక్రమం హైదరాబాద్ నుంచి ఉండాలనుకున్నాను. కానీ అనుకోకుండా ఈ వేళ అయితే ఈ ప్రసారంతో రావడం జరిగింది. మున్ముందైనా సరే అనేక కార్యక్రమాలని ఈ మహానగరం నుంచి చేస్తాను. నాకు మీ సహాయం కావాలి. ఏంటంటే ఆ సహాయం చిన్న తరహా నాణ్యతతో భోజనం కానీ ఇతర అల్పాహారాలు కానీ ఎవరైనా సరే అందిస్తూ ఉంటుంటే నాకు సమాచారం ఇవ్వగలరు. ఖచ్చితంగా నాకు సహాయం చేసిన వారు అవుతారు వృత్తిపరంగా అనమాట. ఎంతో ఆనందదాయకం హైదరాబాద్ నుంచి తొలి ప్రసారం చేయడం అన్నది. ఇంకా తర్వాత ఏం వంటకం వడ్డిస్తారో చూద్దాం. సరే, ఏంటండి?
తెలంగాణ చికెన్.
తెలంగాణ కోడికూర. చాలు చాలండి, కొంచెం గుజ్జేయండి చాలు. చాలు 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 చాలండి. బాగుంది.
మరోమారు చెప్తూ ఉన్నాను, షబ్బీర్ గారికి మన దక్షిణాది వంటకాల మీద అవగాహన ఉందో లేదో, అంటే ఇక్కడ వంటలు చేయడంలో ఓ బృందం ఉంటుంది, ఆ బృందానికి ఆయన నాయకుడు అనమాట. ఈ కూరలు మనం తినే విధంగా, మనం ఇష్టం వ్యక్తం చేసే విధంగా, మనల్ని తృప్తిపరిచే విధంగా ఉంటుందా ఉండదో అని అనుకున్నాను. అంటే మన ప్రాంత నేపథ్యాన్ని దగ్గర దగ్గరగా సమీపించాయి. తింటున్నప్పుడు ఒక ప్రత్యేకమైన రుచి, ఆ రుచి మాత్రం మనల్ని మెప్పిస్తుంది. ఈ కూర కూడా కారంగా ఉంది. కారం అంటే మహాకారం కాదు, కావాల్సినటువంటి కారం. ఆ బటర్ నాన్తో అలా మసాలా గుజ్జు అది తింటున్నప్పుడు తొలుతగా తెలిసేదే కారం. నెయ్యి అన్నిట్లోనూ వినియోగం అయినట్టుంది. ఆ కమ్మదనమే సగం రుచిని కల్పిస్తూ ఉంది. ముక్కను తొలుతగా బాగా ఉడికించుకున్న తర్వాత ఆ వంటకం చేపట్టుతున్నారు కారణంగా ముక్క మృదువుగా బాగుంది. తింటూ ఉంటే సాగిపోయే విధంగా లేకుండా. ఇక్కడ బిర్యానీ చాలా బాగుంటుందట, రాబోతుంది, తిందాం. చాలు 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 చాలు. రుచి చూద్దాం హైదరాబాద్లోని శివాంశ్ ఫుడ్ మాల్లో లభించేటువంటి రుచికరమైన బిర్యానీని. బాగుంది. ఎవరైతే బిర్యానీ వండారో షబ్బీర్ గారు, తొలుతగా ఆ ఎసురు నీళ్ళలో బాస్మతి బియ్యాన్ని ఏ ఏ ద్రవ్యాలు కావాలో ఆ ద్రవ్యాలతో అంతకు మునుపే కోడి మాంసాన్ని దమ్ బిర్యానీ కోసం ఏ మసాలాలు కావాలో ఆ మసాలాలతో ఏవి కొరబడకుండా సమన్వయం చేశారు. అలానే మంచి నేతిని విడుదల అందించారు. తింటున్నప్పుడు, తినబోతున్నప్పుడు, నోటికి అందించేటువంటి తరుణంలో మరోమారు చెప్తున్నాను, ఆ కమ్మదనం ఎంతో హాయిగా తృప్తికరంగా అనిపిస్తూ ఉంది. ఇక ఆయా ద్రవ్యాల పరిమళం సువాసన రూపంలో తెలియజేస్తుంది. తింటున్నప్పుడు తొలుతగా వేగినటువంటి ఉల్లిపాయలు ఉంటాయి కదా, ఆ ఉల్లిపాయలు ఒక మంచి భావనను, ఆ తర్వాత బాగా సూక్ష్మంగా గమనిస్తే తీపిదనాన్ని, తినగ తినగా ఆ మసాలా ద్రవ్యాల ఆమోగం, ఆ తర్వాత సమన్వయం చేసుకుంటున్నటువంటి తరుణంలో నాలుక ఒక మంచి రుచి నిండిపోయింది నోటి అంతటా. మసాలా ప్రభావం అన్నది అస్సలు లేదు. అలానే అతిథి పాత్ర వహిస్తున్నాయి జీడిపప్పు, అవి పంటి కింద నలుగుతూ ఉంటే అలాదైన రుచి అందుతుంది. బాగుంది, బాగుంది బిర్యానీ, చాలా బాగుంది. కొంచెం కారం తగలాలి, చాలా బాగుంది. కొంచెం అంటే నా పరంగా చెప్తున్నా. ముక్కను కూడా సుమారుగా ఒక అరగంట బాస్మతి బియ్యంతో ఉడికించారు, బాగా ఉడికింది, నాణ్యంగా ఉంది బిర్యానీ. ధరలు ఆ విశేషాలు కూడా మీకు శ్రీనివాసరావు గారు తెలపడం జరిగింది. మరుమారు చెప్తూ ఉన్నాను, ఎంతో ఆనందదాయకం హైదరాబాద్ నుంచి ఓ ప్రసారంతో మీ ముందుకు రావడం అన్నది. మన ముందు కూడా అనేక కార్యక్రమాలు చేస్తాను హైదరాబాద్ నుంచి. ఎప్పట్లాగే నన్ను ఆదరించండి, మీ ప్రోత్సాహం ఉంటుందనుకున్నాను. అనేక రంగాల్లో ఉన్నాను గతంలో, ఒక మంచి గుర్తింపు కలిగినటువంటి రంగం ఇది. ఎవరిచ్చారంటే అది మీరే కారకులు. ఈ ముఖంగా మీకు హృదయపూర్వక ధన్యవాదాలు. అలానే మనకు వస్తున్నటువంటి వీక్షణలో హైదరాబాద్ నుంచే ఎక్కువ వీక్షణ వస్తాయి. ఉదాహరణకు ఒక 100 వీక్షణలు వస్తే 80 లేదా 90 హైదరాబాద్ నుంచే వస్తాయి నాకు. ఆనందదాయకం. మరోసారి వస్తానండి ఓ మంచి ప్రసారంతో. ఇంతవరకు వీక్షించినందుకు ధన్యవాదాలు. చాలు చాలు చాలు. ఇక్కడ తెల్లన్నం అలానే ఉంటాయి కదా, వివిధ రకాల కూరలు ఉంటాయి. తెల్లన్నంతో కాస్తంత పొట్టెలు కూరని రుచి చూద్దాం. చాలు చాలు చాలండి చాలండి, చాలు చాలు చాలు. వేడి వేడిగా ఉంది అన్నం.
కొంచెం
చాలు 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 చాలు.
వేడివేడిగా ఉందన్నం. అయితే ఇందాక బటర్ నాన్తో తింటున్నప్పుడు కాస్తంత కారం తింటుంది కదా, ఈ తటస్థమైనటువంటి ఆ తెల్లన్నం వలన కాస్తంత కారం తగ్గింది, బాగుంది. ముఖ్యంగా ఏంటంటే వేడిదనంతో ఉండడం రీత్యా తినేందుకు ఒక మంచి అనుభూతి కలుగుతుంది. గమనించగలరు, ఇక్కడ తెల్లన్నం కూడా ఉంటుంది, సాదా అన్నం, మాంసాహారం అంటే కలిపితే ఏదైనా తినచ్చు. పప్పు కూడా ఉంటుందా? పప్పు కూడా ఉంటుందా ఇక్కడ? రోజు పప్పు కూడా ఉంటుందట. ధన్యవాదాలు.